వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద దివ్యాంగులకు స్కూటర్లు పంపిణీ ప్రారంభించిన గౌరవ ముఖ్యమంత్రి.
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి ఇరవై ఒక్క వేలు. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం, పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం, ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. డెబ్బై ఐదు శాతం స్థానికులకి ఉద్యోగ అవకాశం,
యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పన,
నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం,
అందరితో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం.
చెప్పాడంటే ఓ చేస్తాడంటే ఓ మాటిచ్చాడంటే ఓ నెరవేర్చును అంతే. మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే. పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే. చేనేతలకు ప్రతి ఏటా ఇరవై.